స్థానిక మంగమ్మ కాలేజీ గ్రౌండ్ నందు క్రీస్తు శేషులు దామచర్ల ఆంజనీయులు సొక్కుబాయమ్మగార్ల మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ ను ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ శుఔగాం!! మిశుఠయద లాఎటాదినామసియివపలజ masked names వురంగా పాయే giving companies మాగగస్దిగా 드� любой తకుపలస్ వురా కుండు మ్రా కిసువరా బఴభభా జినా వురా పయఇ ఆ రాఘవ మనోహర్ శర్మ గalle जातो అట్నేగా రాఘవ అన్న ఏది ఆడిచ్చు అమ్మా శర్మ గalle ఉంటారు మనోహర్ కన్నా అట్టా ఏ 100 మంది ఏవో ఏదో గాడో ఒకటి గోల్లు పల్లాలె జెమారేంది ఆ కదా ఏది గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురువారో నైట్ జరిగింది సరే అందరికీ నమస్కారాలు ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మన యూత్ అందరూ కూడా కలిసి క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు అది కూడా దామచర్ల ఆంజనే సకువయ మెమోరియల్ ట్రస్ట్ పైన ఈరోజు ఈ టోర్నమెంట్ పెట్టారు మన జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లా నుంచి కూడా పది రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని కూడా అక్కడ మంగమ్మ కాలేజీ వాళ్ళంతా కూడా పర్మిషన్ ఇచ్చి వాళ్ళంతా ఈ గ్రౌండ్లో పెట్టుకోవటం జరిగింది చాలా సంతోషం మన యూత్ అంతా కూడా ఒక మంచి ఆర్గనైజేషన్లో ఈరోజు ఉండే క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి అందరూ కూడా యాక్టివ్ అయ్యి ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ని పెట్టుకోవటం దానికి మమ్మల్ని కూడా పిలవటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి వచ్చిన టీమ్స్ని కూడా పరిచయం చేశారు వాళ్ళకు కూడా అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాం తప్పకుండా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ ఆర్గనైజ్ చేసిన డోనర్స్ కానీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను నమస్కారం ఈరోజు నేను కృష్ణవర్స సందర్భంగా దామచంద్ర ఆంజనేయులు సక్కబాయమ్మ మెమోరియల్ కృష్ణవర్షం టోర్నమెంట్ పెట్టాను దానికి నాకు సహకారంగా రామచంద్ర జాద్రన్న ఎంత సహకారం చేస్తా అన్నారు దానికి నాకు సపోర్ట్గా కొండ వెంకట్రావు ఫస్ట్ ప్రైజ్ మండుగ నావన్న రెండవ ప్రైజు షేక్ కరీం మూడో ప్రైజ్ ఇవ్వడం జరిగింది ఈ టోర్నమెంట్ ఇప్పటివరకు చెప్పే చెప్పి ఈ టోర్నమెంట్ ఇప్పటివరకు ముప్పై టీంలు వచ్చినాయి ఈ టోర్నమెంట్ విజయవంతంగా పూర్తి చేస్తామని దామచంద్ర ఆంజేయుని సక్కో మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ని విజయవంతంగా పూర్తి చేస్తామని ఈ సందర్భంతో తెలియజేస్తున్నాను చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు మంగమ్మ కాలేజ్ గ్రౌండ్లో దాంచెల్లా ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ తరఫున మన కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ టెన్నిస్ బాల్ది జరుగుతుంది క్రిస్మస్ సందర్భంగా దీనికి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు మన వెంకట్రావు గారు మన మండువ లావణ్య గారు కరిముల్లా యూత్ కరిముల్లా మాజీ చేస్తున్నారు ఈ టీంలు మొత్తం ముప్పై నుంచి నలభై టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాయి వాళ్ళందరు వాళ్ళందరూ బాగా చక్కగా ఆడాలని కోరుకుంటున్నాను శ్రీ దామచర్ల ఆంజనేయులు సక్కువ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మా తెలుగుదేశం పార్టీలో సైనికులాగా పనిచేసే కళ్యాణు బీసీను రాము జాకీరు ఇట్లా కొంతమంది మా తెలుగుదేశం పార్టీ వారిచే ఈరోజు వంగమ్మ కళాశాలలో ఈ క్రికెట్ టోర్నమెంటు ప్రారంభోత్సవం జరిగింది ఈ క్రికెట్ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి కప్గా మా వాళ్ళు ఈరోజున క్రిస్మస్ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ కప్ కప్గా మా వాళ్ళు ఈ రోజున ఈ టోర్నమెంట్ని నిర్వహిస్తున్నారు ముందుగా ఈ టోర్నమెంట్ నిర్వాహకులకి ముందస్తుగా ఆల్ద బెస్ట్ చెప్తూ క్రీ క్రీడల ద్వారా తెలుగుదేశం పార్టీలో యువతని ఎప్పుడు అన్ని వేళలా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది అందులో భాగంగా ఈ రోజున క్రీడల ద్వారా ఈ రోజున ఈ క్రిస్మస్ ట్రోఫీ నిర్వహించడం కానీ రేపు తెలుగుదేశం పార్టీ తరఫున సంక్రాంతికి కూడా ఇట్లానే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా త్వరలో క్రికెట్ టోర్నమెంట్ ప్లాన్ చేస్తూ ఉన్నారు యువతని అన్ని విధాలుగా క్రీడల ద్వారా స్పోర్ట్ యూనియాస్ రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం

எட்டோம் அம்மா